Hi friends, welcome to our channel Telugu Muchata. తెలుగులో ఎన్నో సహాయ పాత్రల్లో అలాగే హీరోగా కూడా నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు తిరువీర్. తెలంగాణకు చెందిన తిరువీర్ మసూదా సినిమాతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ప్రస్తుతం 1-2 సినిమాల్లో హీరోగా నటిస్తున్నారు. అలాంటిది తల్లి చివరి కోరిక తీర్చానని చెప్పి ఒక ఎమోషనల్ పోస్ట్ ను పెట్టారు. 2016 నుంచి నటుడుగా అడపాదడపా సినిమాల్లో నటిస్తున్నారు తిరువీర్. ఇన్నాళ్లకు సొంతూరులో ఇల్లు కట్టుకున్నారు. తాజాగా తన భార్యతో కలిసి గృహప్రవేశం చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తన సోషల్ మీడియా వేదిక ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. 2 దశాబ్దాల కల అమ్మ చివరి కోరిక అని తన ఇంటి ఫోటోలను షేర్ చేసి గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. పరేషాన్, టక్ జగదీష్, పలాస్ 1978, జార్జిరెడ్డి వంటి తదితర చిత్రాల్లోనూ తిరువీర్ నటించారు. సీన్ మెట్రో కథలు, కుమారి శ్రీమతి తదితర వెబ్ సిరీస్ లో కూడా మెరిశారు. గతేడాది కల్పన అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్న తిరువీర్ ఇప్పుడు సొంతింటి కలను కూడా నెరవేర్చుకునే తల్లి చివరి కోరికను నెరవేర్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు సైతం తిరువీరుకు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.